నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక ర్యాలీ నిర్వహించిన సాలూరు పట్టణ పోలీసు శాఖ. ఈ కార్యక్రమంలో పట్టణ గౌరవనీయులు పట్టణ మ్యాజిస్ట్రేట్ జి హర్షవర్ధన్, పట్టణ సిఐ అప్పలనాయుడు, మెడికల్ ఆఫీసర్ శివకుమార్, వైద్య సిబ్బంది, ఎక్సైజ్ అధికారులు, రెవెన్యూ మున్సిపల్ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు. పట్టణంలో గల డీలక్స్ సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ జంక్షన్ కు ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు.
మీ కుటుంబ భవిష్యత్తు, కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తు కూడా దానికి దూరంగా ఉండాలి. అలాగే మాదక ద్రవ్యం అనేది మీ ఒక్కరికి సంబంధించిందో లేదో మీ వరకు మాత్రమే ఉంటుందని మాత్రం అనుకోకండి. అది దేశానికే పెద్ద పారాసైట్ లాంటిది. దాన్ని మన చేతులతో మనమే హరించాల్సిన అవసరం ఉంది. దానికోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి మీలో మీ కుటుంబ సభ్యులు మీరు కలిసి పోరాడాలి. కేవలం పోలీసులు, కోర్టులు వీళ్ళు మాత్రమే సహకరిస్తే పనిచేస్తే సరిపోదు. ప్రతి పౌరుడు కూడా దాని గురించి తపన పడి దేశ రక్షణ కోసం పో- ఆ, పోరాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దినోత్సవం సందర్భంగా మనం ఈ సాలూరు పట్టణంలో ఈరోజు ఒక పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ర్యాలీతో పాటుగా ప్రజలందరిలో అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీని ఈ రోజు కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మత్తుకు మత్తును కలిగించే గంజాయి ఏదైతే సారాయి, నెక్స్ట్ సిగరెట్ కూడా, ఇవన్నీ కూడా మత్తును కలిగిస్తాయి. కాబట్టి ఈ మత్తును కలిగించే ఈ ఏవైతే ఇవన్నీ కూడా దూరంగా ఉండాలి. దూరంగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంతో పాటుగా వారి కుటుంబం కూడా సంక్షేమ మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గుర్తించి మీ ఇంట్లో కానీ ఎవరైనా గంజాయికి కానీ డ్రగ్స్ కానీ అలవాటు పడి ఉంటే వాళ్ళ యొక్క సమాచారం మాకు ఇచ్చినట్లయితే వాళ్ళకి ముందుగానే మేము వాళ్ళు కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి డాక్టర్స్ చేత వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చికిత్స చికిత్స ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ ఈ మత్తు పదార్థ దినోత్సవాన్ని ఖచ్చితంగా అందరూ కూడా పాటించి ఎటువంటి ఇది లేకుండా భవిష్యత్తులో ఏమైనా ఇటువంటి జరగకుండా మన సా మన సాలూరులో ఎటువంటి గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ అలౌ చేయకుండా గుర్తిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఆరో తేదీ ఈ దిశ ముక్త్ అభియాన్ కార్యక్రమానికి సంబంధించి మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ ర్యాలీ మేము ఇలాగా నిర్వహించడం జరిగింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ డ్రగ్స్ ఫ్రీ ఇండియా, అలాగే మన ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ ఫ్రీ, అలాగే మన సాలూరు, ఇలాగే మన సాధన చేయాలి. ఈ ఉద్దేశంతోనే ఈరోజు ఇలాగా ఈ అవగాహన ర్యాలీ జరగ జరపడం జరిగింది. దీంట్లో మనకి మన పోలీస్ వారు, మన హెల్త్ డిపార్ట్మెంట్, అంగన్వాడీ డిపార్ట్మెంట్, తర్వాత ఇక్కడ ఉన్న ప్రభుత్వ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు అందరూ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఈ ఇది ఒక అవగాహనగా తీసుకుని ప్రజలందరూ డ్రగ్స్కి దూరంగా ఉండి drug free India, drug free Andhra Pradesh, drug free సాలూరుగా మనం అందరూ ఆ, సాధిస్తామని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Venkatrao.